హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and vlog. ఈ వ్లాగ్ వచ్చేస్తే వినాయక చవితి రోజు మేము ఎలా సెలబ్రేషన్ చేసేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. మార్నింగే లేచి చూసేసరికి ఫుల్గా వర్షం అయితే పడుతుంది. అండ్ ముందు రోజు కూడా చాలా అంటే చాలా వర్షం ఉండే మా ఏరియాలో. అండ్ చూసారు కదా ఎంత వర్షం పడుతుందో. ఈ వర్షంలో బయట అయితే నేను ఎలాంటి పని చేయలేననేసి ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లో నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. అండ్ నీట్గా మాప్ పెట్టేసుకున్న తర్వాత బయట కడుగుదాము అనేసి చూసేసరికి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. సరే ఇది ఎలా వదిలేటట్టు లేదనేసి ఇక వర్షం పడుతున్నా బయట అంతా ఊడవడము అండ్ ఊడ్చేసిన తర్వాత నీట్గా కడిగేసాను. ఆయన కడిగేసినాక కూడా వర్షం అనేది స్టార్ట్ ఇంకా చినుకులు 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 బాగా పడుతుండే. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంట్లోకి వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోవాలి త్వర త్వరగా. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. వర్షం వల్ల నేను స్లోగా చేస్తున్నాను పనులు. అండ్ నేను ఈవినింగ్ టైం పూజ చేసేసుకుందామని అనుకున్నా, బట్ ఈవినింగ్ చేస్తే ఏదోలా అనిపిస్తుంది అనేసి మార్నింగే అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఫొటోస్, దేవుడి ఫొటోస్ అండ్ పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. దీపాలు అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ పేపర్ అయితే మార్చానండి అక్కడ. నేను ఎవ్రీ వీక్ ఇలా పూజ సామాన్లన్నీ కడిగేటప్పుడు నీట్గా పేపర్ అయితే మార్చి పెట్టేసుకుంటాను. ఒక 2 వీక్స్కి ఒకసారి అయినా ఫొటోస్ అయితే కడిగి పెట్టేసుకుంటాను. సో అలా మార్చేసి నీట్గా ఎక్కడిదక్కడ అలంకరించి పెట్టేశాను. ఇంకా ప్రసాదం కోసం వచ్చేస్తే రైస్ అయితే పెట్టాను. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన తుమ్మికూర పప్పు అయితే చేస్తున్నాను. వినాయకుడికి చాలా ఇష్టం తుమ్మికూర, అందుకనేసి తుమ్మికూర పప్పు అయితే చేస్తున్నాను. అండ్ పులిహోర అయితే చేస్తున్నాను. అప్పటికల్లా మా వారైతే వచ్చేసారు. రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నాకైతే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఇటు పిల్లలను చూసుకుంటూ పనులన్నీ మేనేజ్ చేసేసుకోవాలంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో నాకు చాలా సపోర్ట్ అండ్ చాలా హెల్ప్ చేస్తారు మా వారు. అండ్ తుమ్మికూర పప్పు రెడీ అయిపోయింది. అలాగే పులిహోర కూడా రెడీ అయిపోయింది. పాప అయితే అప్పుడే ఫ్రెష్ అప్ అయ్యింది. చిన్నోడైతే పడుకొని ఉండే. వాడికి ఇంకా 5 మంత్సే కదా. ఈ వెదర్లో ఇంత తొందరగా స్నానం పోస్తే వాడికి జలుబు అయితే వచ్చేస్తుంది అనేసి వాడిని అలానే పడుకోబెట్టేశాను. ఇంకా వాడు పడుకునేటప్పుడే నా పనులన్నీ అయిపోవాలి. వన్స్ వాడు లేసాడనుకో నాకు ఎలాంటి పని చేయనియాడు. అలా అనేసి త్వర త్వరగా అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసి వచ్చాను. అండ్ ఇంటి ముందు అయితే సింపుల్గా ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నాను. ఆ టైంలో కూడా ఫుల్గా వర్షం పడుతూనే ఉంది. అండ్ మీరు చూసే ఉంటారు కదా ఎంత తడి తడిగా ఉండేనో. అలా అని సింపుల్గా చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. అండ్ ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. ప్రసాదం అంతా సమకూర్చుకొని ఇంకా దేవుడికి నైవేద్యం అయితే సమర్పించేసుకున్నాను. అండ్ ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళకి కార్న్స్, ఈ వెదర్లో కార్న్స్ తినాలని అనిపించిందంట, స్వీట్ కార్న్. సో వాళ్ళ కోసం అయితే స్వీట్ కార్న్ కూడా ప్రిపేర్ చేసేసాను. అండ్ ఆఫ్టర్నూన్కి వచ్చేస్తే తుమ్మికూర రోటి పచ్చడి అయితే చేసేసుకుంటున్నాను. మంచి లేత చింతకాయలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చాను. అవి పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం తుమ్మికూర ఉంటే దాన్ని కూడా యాడ్ చేసేసి మంచి తుమ్మికూర రోటి పచ్చడి అయితే చేసేసుకున్నాను. అలా మా లంచ్ అయితే చాలా సూపర్గా ఉండే, చాలా బాగా టేస్టీగా ఉండే తుమ్మికూర రోటి పచ్చడి అండ్ తుమ్మికూర పప్పుతో లంచ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. అండ్ సాయంత్రానికి ఉండ్రాల పాయసం చేద్దాము అనేసి మార్నింగ్ చేయలేదు. సో అందుకనేసి ఇంకా ఉండ్రాల పాయసం అయితే చేసేస్తున్నాను. సో ఉండ్రాల పాయసం నేను గోధుమ పిండితో చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్నిసార్లు బియ్యం పిండితో కూడా చేస్తాను, బట్ కొన్నిసార్లు ఈజీ ప్రాసెస్ని ఆలోచిస్తాను. సో ఈజీగా ఏదవుతుందంటే గోధుమ పిండితో అయితే చాలా త్వరగా అయిపోతుంది అనేసి ఇంకా గోధుమ పిండి ఉండ్రాలు అయితే చేస్తున్నాను. సో పిండి తీసుకున్న దాంట్లోకి నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. షుగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, బట్ నేను యాడ్ చేయలేదు. నేనైతే నెయ్యి యాడ్ చేసేసుకొని బాగా వాటర్తో కలిపేసుకున్నాను. ఇంకా చపాతీ పిండి వచ్చేసి మరీ లూజ్గా ఉండొద్దు, మరీ టైట్గా ఉండొద్దు, మీడియంలో ఉండాలి. సో అలా అయితేనే ఉండ్రాలు ఈజీగా అయిపోతాయి. సో నేను పొడి పిండిని తీసేసుకొని కాస్త ఇలా అప్లై చేసుకుంటా ఉండ్రాలను అయితే చేసేసుకుంటున్నాను. అంటే పాల తాలికలను అయితే చేసేసుకొని కాస్త అవి ఆరాలి అనేసి సైడ్కి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కిచెన్ గట్ట అయితే చాలా మెస్సీ మెస్సీగా అయిపోయింది. ఆ కిచెన్ గట్ట అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని బాసనలన్నీ క్లీన్ చేసేసుకొని కాసేపు రిలాక్స్ అయితే అయ్యాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఉండ్రాల పాయసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఎంత ఈజీ అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బాండీ అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకున్నాను. అందులో డ్రై ఫ్రూట్స్ని వేసి మీడియం ఫ్లేమ్లో అయితే బాగా రోస్ట్ అయితే చేసేసుకున్నాను. రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేరే బౌల్లో అయితే తీసేసుకొని అదే బాండీలో 2 లోటెడ్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. వాటర్ బాగా మరిగాక దాంట్లోకి పాల తాలికలను అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, ఆ పాల తాలికలు ఒకదానికి ఒకటి బాగా అతుక్కున్నట్టయితే అయిపోయాయి కదా. దాన్ని ఇలా హాట్ వాటర్లో వేసేసరికి అవైతే సపరేట్ అయితే అయిపోతాయి. అది కూడా హై ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి, అయితేనే త్వరగా ఉడికిపోతాయి. అండ్ చూసారు కదా, మంచిగా పొంగొచ్చే టైంలో నేను ఒక కప్పు బెల్లం తురుమును అయితే వేసేసుకుంటున్నాను. అది కూడా స్వీట్నెస్కి తగినట్టు. మీరు ఒకవేళ బెల్లం తక్కువగా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఎక్కువ తినేటోళ్ళు అయితే ఎక్కువ వేసేసుకోండి. ఇంకా చాలా లైట్గా తింటామంటే ఒక హాఫ్ కప్ అయితే వేసేసుకోండి. ఇలా కలుపుతూ అయితే హై ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా పొంగొచ్చే వరకు అయితే దీన్ని ఇలా ఉడికించేసుకోవాలి. దీంట్లోకి అయితే నేను ఆల్రెడీ గోధుమ పిండిని అయితే వాటర్లో ఉండలు లేకుండా అయితే నానపెట్టేసుకున్నానండి. వాటర్ వాటర్గా చేసేసుకున్న దాన్ని అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. సో అలా అయితేనే పాల తాలికల పాయసము చిక్కపడిపోతుంది. అండ్ దీన్ని అయితే ఇప్పుడు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో కుక్ చేసేటప్పుడు బాగా ఇలా కలుపుతూ అయితే కుక్ చేయాలండి. అలా అయితేనే చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా అయితే అవుతుంది. దీంట్లోకి అయితే నేను ఇలాచీలను అయితే వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. అది పచ్చి కొబ్బరి తగిలేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుంది. సో ఇలా వేసేసుకున్న తర్వాత కాసేపు అలా ఉడికించేసుకొని దీంట్లోకి మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఉడికించేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆపేయాలి. ఎంత ఈజీ అంటే ఈ పాల తాలికలు చాలా అంటే చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఇలా అయితే చేసేసుకున్నాను. అండ్ ఈ పాల తాలికలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. వినాయక చవితి అయ్యే వరకు నేను ఒక 2 or 3 times అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను పాల తాలికలు. అండ్ ఎంత బాగుంటుందో. అండ్ ఈ మధ్యలో అయితే నేనైతే ఏం తింటలేను, ఎందుకంటే మా వాడికి జలుబు అవుతుంది, వాడు ముందే 5 మంత్స్ బాబు, అలా అనేసి నేనేం అలా తింటలేను. చాలా ఇష్టమైన కొన్ని కొన్ని వదిలేయాలి కొన్నిసార్లు, అలా అనేసి ఇక పాల తాలికలని కాస్త లైట్గా అయితే తిన్నాను. అండ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో నైవేద్యం కిందకి దేవుడికైతే సమర్పించేసుకున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అప్పటికి దీపాలు అయితే ఇంకా కొండెక్కలేదు. అలా నా వినాయక చవితి అయితే అయ్యింది. ఫస్ట్ డే అయితే మేము వినాయకుడి దగ్గరికి ఏం వెళ్ళలేదు, ఎందుకంటే ఆ రోజు ఫుల్గా వర్షం పడుతుండే, చిన్నోడిని ఏం తీసుకెళ్ళొద్దు అనేసి ఇంకా ఆ రోజు అయితే వెళ్ళలేదు. బట్ సెకండ్ డే అయితే వినాయకుడి దగ్గరికి అయితే మేము వెళ్ళాము. అలా దేవుడి దగ్గరికి వెళ్ళి బాగా మొక్కేసుకొని వచ్చేసాము. లాస్ట్ ఇయర్ నా చిన్న కృష్ణయ్య నా బొజ్జలో ఉండే నా చిన్ని గణపయ్య ఈ ఇయర్ నీ ముందుకైతే తీసుకొచ్చాను అనేసి దేవుడికైతే మంచిగా మొక్కేసి వచ్చేసాను. వాడికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే రావద్దు. అండ్ మా బుడ్డి దానికి ఫీవర్ అయితే ఫుల్గా వస్తుండే, దానికి ఫీవర్ తగ్గిపోవాలి అనేసి ఇంకా దేవుడికి మొక్కేసి అయితే ఇంకా కాసేపు అలా 10:30 11 కల్లా ఇంటికి వచ్చాము. ఆ రోజైతే ఎంత బాగుంటుందో మా కాలనీలో వినాయకుడి దగ్గర మేము వెళ్తే ఇంకా చాలా ఫన్ ఉంటుంది అండ్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం మేమందరం కలిసి. అండ్ మా బుడ్డోడు అయితే సుంతక్క వాళ్ళు అయితే పడుకున్నాడు. ఇంకా వాడికి జోలపాడినట్టు అయితే అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ సాంగ్స్ పెట్టారు, ఇంకా వాడికి జోలపాడినట్టే అయ్యింది. సో అలా ఎంజాయ్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please to subscribe, like, share, comment and don't forget to press.